Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ శనివారం. మన సత్సంగ నిధి కథలను వింటూ ఆనందిస్తూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న ప్రతి శ్రోతకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అలాగే ఇటీవల కాలంలో మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, చాలా సంతోషం. ఇప్పుడు మీరు వెంటనే ఇంకా ఎటువంటి ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనుండే బెల్ బటన్ని మ్రోగించండి. నేను చేసే అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందు ప్రత్యక్షమవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు కూడా సత్సంగ నిధి నుండి ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన తరుముకొస్తున్న మృత్యువు. ఈ మృత్యువు ఎవరిని తరుముకుంటూ వచ్చింది? ఆ మృత్యువు ఆ తరుముకొచ్చిన వ్యక్తిని కబళించిందా? ఏమి జరిగిందనే విషయాన్ని అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. మానవుడు బాలుడిగా ఉన్నప్పుడు ఆటపాటల మీద ఆసక్తి కలిగి ఉంటాడు. యవ్వనంలో వ్యామోహం, ఆశ, స్త్రీ పట్ల ఆసక్తి కలిగి ఉంటాడు. వృద్ధాప్యంలో చింతలలో సతమతమవుతూ ఉంటాడు. కానీ అన్ని సమయాల్లోనూ పరమాత్మ యందు ఆసక్తిని కలిగి ఉండి భగవన్నామ స్మరణ చేస్తూ జాగరూకతో ఉండాలి. మృత్యువు అనుక్షణం పొంచి ఉందని గమనించాలి. మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ చావడం, మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశించడం, ఈ అంతులేని సంసార జనన మరణ చక్రబంధం నుండి తప్పించుకోవడం కష్టమైన పని. కానీ గురుచరణ కమలములను సర్వస్వంగా భావించి ఇంద్రియాలను మనసును నిగ్రహించడం ద్వారా మాత్రమే ఈ చావు పుట్టుకలతో కూడిన సంసార సాగరము నుండి ముక్తులమై పరమాత్మ సాక్షాత్కారం పొందెదముగాక.
ఒక వ్యక్తి కాలినడకన అడవి మార్గంలో వెళ్తుండగా కొద్ది దూరం తరువాత వెనుక నుండి ఏదో అలికిడి వినిపించింది. వెనుతిరిగి చూశాడు. అంతే, గుండె ఆగినంత పనైంది. వెనుకగా ఓ పెద్ద పులి తను వెళ్తున్న వైపే వస్తోంది. ఏం చేయాలో అర్థం కాక పరుగులు పెట్టాడు. పులి కూడా తరుముకుంటూ వెంటపడింది. పొదలు, రాళ్ళు, ముళ్ళు ఏమీ పట్టించుకోక పరుగులు తీశాడు. పులి కూడా అంతే వేగంగా తరుముకొస్తోంది. అలా పరిగెడుతూ ఉండగా అతనికి ఒక పాడుబడిన నుయ్య కనిపించింది. పిచ్చి మొక్కలు, తీగలు అల్లుకుపోయి ఉంది. బతుకు జీవుడా అనుకుంటూ అందులోకి దిగి ప్రాణాలను దక్కించుకుందామనుకున్నాడు. అదృష్టవశాత్తు ఒక ఊడ తాడులా లోపలకు వేలాడుతోంది. దాని సహాయంతో నూతిలోనికి దిగడం మొదలుపెట్టాడు. సగం దూరం దిగిన తరువాత కిందికి తొంగి చూశాడు. అంతే, ఇక అతడి గుండెలు అక్కడే ఆగిపోయాయి. ఒక పెద్ద ముసలి, ఇతడు ఎప్పుడు దిగుతాడా తిందాము అని బావిలో నుండి నోరు తెరుచుకొని చూస్తోంది. ఏం చేయాలో అర్థం కాలేదు. క్రిందికి దిగితే మొసలికి పలహారం ఖాయం, పైకెక్కితే పులి తినడం ఖాయం. ఇంతలో మరో విపత్తును గమనించాడు. తాను పట్టుకొని వేలాడుతూ దిగుతున్న ఊడకు ఎలుకలు కొరకడం మొదలుపెట్టాయి. ఒకటి నల్ల ఎలుక, రెండోది తెల్ల ఎలుక. ఎప్పుడు క్రిందకు వస్తాడా తిందామా అని ముసలి, ఎప్పుడు పైకొస్తాడా పంజా విసురుదామని పులి కాచుకుని కూర్చున్నాయి. ఇంతలో అతని దృష్టి పక్కనే చిన్న కొమ్మకు వేలాడుతున్న తేనె తుట్టి మీద పడింది. తుట్టిలోంచి రాలుతున్న ఒక్కొక్క బొట్టును వేలితో నాకడం ప్రారంభించాడు ఆ వ్యక్తి. అత్యంత మధురంగా ఉన్న తేనెను గ్రోలడంలో నిమగ్నమైన ఆ వ్యక్తి పైన పులిని, క్రింద మొసలిని మరిచిపోయాడు. చేతిలోని ఊడను కొరుకుతున్న ఎలుకలను కూడా మరిచిపోయి తేనె మధురంలో మునిగిపోయాడు. ఇంతలో నల్లి ముద్దు పెట్టిందో ఏమో అతనికి ఒక్కసారిగా మెలకువ వచ్చింది. కళ్ళు నులుముకుంటూ ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు.
కల కాబట్టి అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు. తెల్లవారి ఉదయం ఓ పండితుని వద్దకు వెళ్ళి తన స్వప్న ఉదాంతాన్ని వివరించాడు. అప్పుడు పండితుడు ఈ విధంగా వివరించాడు. నిన్ను వెంటాడిన పులి నీ మృత్యువు, నోరు తెరిచి నీకోసం ఎదురు చూస్తున్న ముసలి నీ సమాధి, నువ్వు బావిలోకి దిగడానికి వేలాడిన ఊడ నీ ఆయుష్షు, దాన్ని కొరుకుతున్న తెల్ల ఎలుక పగలు, నల్ల ఎలుక రాత్రి. ఇక నువ్వు ఇవన్నీ మరిచిపోయి ఏ కమ్మని తేనె వెనుక పడ్డావో అది ప్రాపంచిక వ్యామోహం అన్నాడు. అనుక్షణం మృత్యువు మనల్ని వెంటాడుతుంది, సమాధి మన కోసం ఎదురుచూస్తుంది, మంచులా జీవితం కరిగిపోతుంది. మనం మాత్రం ఇవన్నీ మరిచిపోయి ప్రాపంచిక వ్యామోహంలో మునిగిపోయాము. కానీ ప్రపంచాన్ని అవసరం మేరకు పరిమితంగా ధర్మబద్ధంగా వినియోగించుకుంటూ తను మన ధనం పూర్తిగా సద్గురువుకు సమర్పించి సర్వస్వ శరణాగతి పొందినట్లయితే మరణానంతరం జీవితం శాశ్వత జీవితం, పరలోక జీవితం సాయినాథుని అనుగ్రహ ఆశీస్సులతో కలుగుతాయని ఆశిద్దాం. చాలా అద్భుతమైన విషయం, కళ్లకు కట్టినట్లు మనకి వివరించిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి mohanavani శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కథ విన్న తర్వాత కనీసం ఒక 100 మందికి షేర్ చేసి వారికి కూడా వినిపించవలసినదిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.